Hello, good morning. చూడండి, నేను మిద్దె తోట పైన పొద్దున్నే వచ్చాను. కాకులు చూడండి నీళ్ళు తాగుతున్నాయి. ఇది లోటస్ the అండి. ఇది తొట్టి పెద్దది. చక్కగా వచ్చి కాకులు నీళ్ళు తాగుతూ చేపలను కూడా తింటాయి. చూడండి, ఆ మట్టిలో ఏముందో ఏమో.
మట్టిలో ఏం తింటున్నావు కాకి? మట్టిలో ఏమున్నాయి? ఓసై,
ఇంకోటి వచ్చింది, ఎక్కడి నుంచో దోశ తెచ్చుకుంది. తీసుకొచ్చి ఎక్కడేస్తుంది మళ్ళీ సేమ్ ఈ వాటర్ దాంట్లో వేస్తుంది. వేసి నీళ్ళు తాగుతుంది. అదిగో మట్టిలో ఏం తింటుంది?
ఏం తింటున్నావు కాకి మట్టి? ఓ కాకి,
అదే
ఏం దొరుకుతున్నాయి? పురుగులు దొరుకుతున్నాయి ఆ మట్టిలో?
అది అది ఎట్లా తింటుంది చూడండి.
ఆ చెట్ల మట్టిలో ఏముందో ఏమో మరి అంతగానం తింటుంది. ఓయ్, వెళ్ళిపోయి.
ఇప్పుడు ఉడత వస్తుంది. ఆ టబ్బులోనే నీళ్ళు తాగుతుంది చూడండి. తొట్టిలో నీళ్ళు తాగేసి తుర్రున వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ టబ్బులు పెట్టాను కానీ పెద్దది తొట్టి, లోటస్ పువ్వులు రావడమేమో కానీ వీటికే ఉపయోగం. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి.